హాయ్ అండి, welcome to Rekha channel. ఈ వీడియోలో palakura pappu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పాలకూర పప్పును నేను విలేజ్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. పాలకూరను మనము వారంలో మూడు లేదా నాలుగు సార్లు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే పాలకూరలో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. పాలకూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది. ఈ palakura pappu రైస్లోకే కాకుండా చపాతీ, రోటీలేకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు తీసుకొని బాగా కడిగి తర్వాత అందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కారానికి తగినన్ని పచ్చిమిర్చి, అలాగే ఒక నాలుగు లేదా ఐదు మీడియం సైజ్ టమోటాలు, ఒక పెద్ద ఆనియను, కొద్దిగా చింతపండు తీసుకొని ఇవన్నీ ఇప్పుడు మనము కుక్కర్లో వేసుకుందాం. తర్వాత పాలకూరను కూడా మనము కొద్దిగా సాల్ట్ వేసి బాగా కడిగి చిన్నగా కట్ చేసుకోవాలి. నేను పాలకూరను రెండు కట్టల దాకా తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మనము ఉడికించుకోవాలి. పప్పు మరీ మెత్తగా ఉడికితే అంత టేస్ట్ అనిపించదు. ఇప్పుడు ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత అందులోని ఆవిరి తీసేసి పప్పు గిత్తితో మనము మెదుపుకుందాము. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని పప్పు గిత్తితో అన్నీ బాగా మెదిగేంత వరకు బాగా మెదుపుకోవాలి. పాలకూరతో పాలక్ పలావ్ ఎలా తయారు చేయాలో అది కూడా నేను వీడియో చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలనుకున్న వారు లింక్ క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, కొద్దిగా శనగపప్పు, ఉద్దిపప్పు, అలాగే రెండు ఎండుమిర్చి వేసుకొని అవి కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిని కూడా కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇంగువ కూడా వేసుకోవాలి. ఆనియన్ మంచి కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్ మంచిగా కలర్ వచ్చిన తర్వాత మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాలకూర పప్పును అందులో వేయాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వలన palakura pappu చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you. Bye.